తెలుగుదేశంలో తెలుగు సారస్వతంలో మొదటి పాత్రికేయుడిని నేను ఎప్పుడూ శ్రీనాథుడు అంటూ ఉంటా. శ్రీనాథుడు చేయగలిగినంత విలక్షణమైన, సమగ్రమైన, విస్తృతమైన పరిధిలో అబ్జర్వేషన్స్ ఎవరు చేయలే. ఒక 80 సంవత్సరాల కిందట అద్భుతమైన పాత్రికేయుడిగా కాలమ్స్ని ఆ రోజు సృష్టించిన వ్యక్తి పానుగంటి వారు. ఆ రోజుల్లో సాక్షి వ్యాసాల కోసం పత్రికల వాళ్ళు ఆ రోజుల్లో ఎదురు చూస్తూ ఉండేవారు. ఆ తరంలో నేను 30 ఏళ్లుగా విడవకుండా ప్రతివారము కాలం రాస్తూ ఈ కాలంలో ఈ సమస్యని పానుగంటి వారి జంఘాల శాస్త్రి ఏం చేసి ఉంటాడని ఆలోచించిన సందర్భాలు కొన్ని వందలైనా ఉండుంటాయి. విచిత్రం ఏంటంటే 2011లో 80 సంవత్సరాల కిందటి స్ఫురణని ఆ రోజే అంత బలంగా చెప్పగలిగిన ఒక అద్భుతమైన ఇతివృత్తాన్ని అంతే అద్భుతంగా ప్రదర్శింపజేశారు దీక్షిత్ గారు, శాస్త్రి గారు అందరూ. గొప్ప రచన కాలాన్ని అధిగమించి బతుకుతుంది. అలాహేయం నిరోధి విపులాజ పృథ్వీ అన్నాడు ఆయన గణపతి శాస్త్రి గారు. అలాగా కాలాన్ని అధిగమించి ఒక మంచి రచన బతుకుతుందనడానికి పానుగంటి వారు సాక్ష్యం, వారు చూపించిన ఈ ప్రహసనం సాక్ష్యం. వారందరినీ మనసారా అభినందిస్తున్నాను. చాలా గొప్ప.
ఇంతవరకు మనల్ని ఎంతగానో ఆకట్టుకున్న రూపకల్పన చేసి నాటకీకరణ చేసి దర్శకత్వం వహించిన వారు ప్రముఖ రంగస్థల చలనచిత్ర టీవీ నటులు దర్శకులు దీక్షిత్ గారు, డిఎస్ దీక్షిత్ గారు, వారిని గొల్లపూడి మారుతీరావు గారు సత్కరిస్తున్నారు.